ఈరోజు ఏపీ హేట్స్ జగన్ అనే పేరు మీద ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది మాసాలు ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ప్రతి చిన్న విషయం మీద డీటెయిల్స్ అన్నీ కూడా పొందుపరిచి ఒక పుస్తకాన్ని రిలీజ్ చేస్తున్నాం. శ్రీకాకుళం నుండి చిత్తూరు వరకు, రైతుల నుండి ఉద్యోగుల వరకు అన్ని ప్రాంతాలు, అన్ని వర్గాల ప్రజలు ముక్త కంఠంతో ఏపీ హేట్స్ జగన్ అని నినదిస్తున్నటువంటి విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఎందుకంటే ధరలు విపరీతంగా పెరిగాయి. ప్రకృతి ఇచ్చినటువంటి సంపద ఇసుకని దోపిడీ చేస్తున్నారు. మద్యపాన నిషేధం అని చెప్పి మద్యమం దోపిడీ చేస్తున్నారు. హామీలపైన మాట తప్పి మోసం చేసినటువంటి వైనం ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు. సంక్షేమ పథకాలు అన్నీ రద్దు చేశారు. మహిళలకి ద్రోహం చేసి అనేక విషయాలని ఈ రాష్ట్రంలోకి తీసుకొచ్చారు. అందుకే హై హేట్స్ జగన్ అనే పేరుతో బుక్కును ముందు రిలీజ్ చేస్తున్నాం. రిలీజ్ చేసిన తర్వాత అన్ని విషయాలు కూడా ప్రస్తావిస్తాం. ఒక నిమిషం గతానికి.